తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడెప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వం అయితే అరెకరం, ఎకరం, రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఇక్కడ పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక శుభవార్త ఇచ్చిందనమాట. నిన్న చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయి. నిన్న మీకు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే తప్పకుండా ఒక కామెంట్ చేయండి. ఒకవేళ నిన్న కనుక మీకు డబ్బులు పడకపోతే అన్న ఇంకా డబ్బులు పడలేదు మాకు నిన్న అని చెప్పి కూడా కామెంట్ చేయండి. అయితే ఈరోజు ఈ జిల్లాల వారికి అయితే ఇంకొక ఇరవై నిమిషాల్లో మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. మీ అందరికీ ఈ వీడియోలో వచ్చేసి ఈ జిల్లాల యొక్క వివరాలు, ఆ లీస్ట్ మొత్తం ఇప్పుడు చూపించబోతున్నాను. మీరు చేయవలసిందని ఏం లేదు, తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి అనమాట. నిన్న ఎవరికి పడ్డాయి, ఎవరికి పడలేదు అని కామెంట్ చేయండి. ఈరోజు ఏ ఏ జిల్లాలు పడుతున్నాయి, అందులో మీ జిల్లా ఉందా లేదా అని చెప్పి కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత పైన ఒక లైక్ ఉంటుంది, మీరు ఆ లైక్ కొడితే నాకు మీరు చేసిన కామెంట్ అనేది వస్తుంది. అప్పుడు నేను మీకు ఆ రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, ఇక్కడ మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా ఇక్కడ చూసుకుంటే అకౌంట్లో డబ్బులు కీలక ప్రకటన. మీరు ఇక్కడ చూసుకుంటే అకౌంట్లో డబ్బులు కీలక ప్రకటన అని చెప్పి మనకైతే చెప్తున్నారనమాట. టీజీ Rythu Bharosa డబ్బులు జమపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక ప్రకటన చేశారు. తొలి విడతలో ఇక్కడ చూసుకోండి, మండల ఇక్కడ గ్రామంలో సొమ్ము విడుదల చేశామని వెల్లడించారు. అయితే ఇక్కడ చూసుకుంటే మండలంలో ఒక్కో గ్రామానికైతే మనకైతే ఇక్కడ డబ్బులు Rythu Bharosa డబ్బులు అయితే విడుదల చేశామని చెప్పి చెప్పారనమాట. ఇవాళ నాలుగు లక్షల నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇక్కడ పదకొండు మంది రైతుల ఖాతాల్లో డబ్బులనైతే జమ అయ్యాయి అని చెప్పేసి మనకైతే చెప్పారనమాట. అయితే ఇక్కడ మనకి ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి విడుదల చేశాం నిన్న అని చెప్పి చెప్తున్నారు. మీ మన సబ్స్క్రైబర్లో కానీ మనలో ఎవరికైనా డబ్బులు వచ్చాయా లేవని చెప్పి మీరు ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకుంటే ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో ఇక్కడ తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకైతే మొత్తంగా వచ్చేసి ఐదు వందల అరవై మూడు కోట్లు అయితే రిలీజ్ చేసినట్లు తెలిపారు. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మొత్తం ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో వచ్చేసి తొమ్మిది లక్షల ఇక్కడ యాభై వేలు వేసుకోండి, ఓవరాల్గా తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాలకైతే మనకైతే విడుదల చేశారని చెప్పి చెప్తున్నారనమాట. మొత్తంగా చూసుకుంటే ఐదు వందల అరవై మూడు కోట్లు మనకైతే విడుదల చేశారంట. మరి నిన్న మరి మన ఛానల్లో రైతులకు పడ్డాయా లేవా అని చెప్పేసి ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే ఇప్పటివరకు డబ్బులు అయితే రాలేదు, నేను చెక్ చేసుకున్నాను. మరి మనలో ఎవరికొకరికైనా డబ్బులు పడ్డా సంతోషమే, ఒకసారి మీరు కూడా ఒకసారి కామెంట్ చేశారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు డబ్బులు కనుక పడకపోతే మీరు కూడా ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఇక్కడ మండలంలో ఒక్కొక్క గ్రామాన్ని సెలెక్ట్ చేసుకుంటూ వాళ్ళకి విడుదల చేస్తూ వస్తుంది కాబట్టి ఒకవేళ మీ మండలంలో మీ గ్రామానికి వేయలేదేమో అని అనుకోండి, తప్పకుండా ఏం కాదు. ఇప్పుడు ఒక్కొక్క గ్రామం నుంచి అలా వస్తున్నారు కాబట్టి నెక్స్ట్ మన మన గ్రామం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా ఒక్కొక్క గ్రామానికి అలా అలా విడుదల చేస్తూ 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 అందరికీ మొత్తంగా మనకి ఇక్కడ ఫిబ్రవరి మార్చి లోపు పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే దృష్టిలో పెట్టుకుందనమాట. రాని వాళ్ళైతే ఎటువంటి పరిస్థితి ఎటు ఎటువంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రభుత్వం విడుదల చేయడం స్టార్ట్ చేసింది కాబట్టి ఇంకా డబ్బులు అనేవి మీకు వస్తాయన్నమాట. డబ్బులు రాగానే ప్రతి ఒక్కరు కూడా నాకు చేయాల్సిందని ఏం లేదు, ఒక్క కామెంట్ చేయండి, అన్న నాకు డబ్బులు వచ్చాయన్న అని చెప్పేసి. అయితే డబ్బులు రాని వాళ్ళు ఉంటే అన్న నాకు డబ్బులు రాలేదు అన్న అని చెప్పి కామెంట్ చేయండి అనమాట. ఓకే, ఇంకా ఇక్కడ మీకు నిన్న కూడా చూసుకోవచ్చు, ఇక్కడ అర్ధరాత్రి అంటే నిన్న మనకి న్యూస్ అనమాట ఇది. నిన్న మనకి ఏమని చెప్పారంటే దాదాపుగా పది లక్షల మంది రైతు కూలీలకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందే సూచనలు కూడా ఉన్నట్లు అని చెప్పి చెప్పారనమాట. ఇక్కడ ఆత్మీయ భరోసా కూడా అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. ఒకవేళ దాని గురించి ఏమైనా వీడియో కావాలంటే చెప్పండి, నేను దాని గురించి కూడా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇక్కడ చూసుకుంటే మొత్తంగా ఆరు వేల చొప్పున రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతాయని చెప్పేసి చెప్పారనమాట. అర్ధరాత్రి నుంచి Rythu bharosa మనకైతే స్టార్ట్ అయింది. నిన్న అర్ధరా నిన్న చాలామందికి పడ్డాయి, ఈ రోజు కూడా చాలామందికి అయితే పడతాయి. మీరు చెక్ చేసుకోండి. డబ్బులు పడ్డ తర్వాత నాకు కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మిగతా మీ తోటి రైతులందరికీ షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్ అనమాట అందరికీ. ఓకే, మీ అందరికీ ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys.